రెండు వేల ఇరవై ఐదు నాడు రేపల్లె పట్టణం నుంచి ఆ, వేసం మల్లేశ్వరి అనే ఆవిడ ఆ, రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ యొక్క సారాంశం ఏంటంటే, ఆ, ఉల్లంగుల రమణ మరియు ఉల్లంగుల రత్తయ్య వీళ్ళిద్దరూ కూడా అనాథరైజ్డ్గా చిట్ ఫండ్స్ రన్ చేస్తున్నారని, దాంట్లో భాగంగా వాళ్ళకి ఇవ్వాల్సిన రావాల్సినటువంటి డబ్బులు రాలేదని ఆమె ఇచ్చిన రిపోర్ట్ మీద ఎఫ్ఐఆర్ చేయటం అయింది. నలభై రెండు బార్ రెండు వేల ఇరవై ఐదు అండర్ సెక్షన్ మూడు వందల పద్దెనిమిది క్లాజ్ ఫోర్, మూడు వందల యాభై ఒకటి two read with three clause five B N S సెక్షన్గా and section four and five Prize Chits and Money Circulation Scheme Banning Act nineteen seventy eight కింద కేసు నమోదు చేయడం అయింది. దీంట్లో భాగంగా ఈరోజు ముద్దాయిలైనటువంటి ఉల్లంగుల రమణ అండ్ ఉల్లంగుల రత్తయ్య అనే వారిని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ తెలియపరిచేది ఏంటంటే, ఈ అనాథరైజ్డ్ చీట్స్కి ఎవరు కూడా అట్రాక్ట్ అయ్యి ఎక్కువ డబ్బులు వస్తాయని కానీ, లేదా ఇంకా ఏదైనా లాభం చేకూరుద్దని కానీ, ఎటువంటి షూరిటీ లేనటువంటి వాళ్ళ దగ్గర, ఏమి ఆధారాలు లేని వాళ్ళ దగ్గర మీరు చీటీపాట్లు కానీ మీరు దాచుకున్న డబ్బులు కడితే అవన్నీ కూడా పోతూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా అనాథరైజ్డ్గా చీట్స్ రేపల్లె పట్టణంలో కానీ రేపల్లె పరిసర ప్రాంతాల్లో ఎవరైనా అనాథరైజ్డ్ చీట్స్ కానీ రన్ చేస్తే దాని మీద దాని మీద ఆ, కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఉల్లంగుల రమణ మరియు ఉల్లంగుల రమణ మరియు ఆ, రత్తయ్య అనేవారు ఆ, దగ్గర ఎవరైనా కానీ చీటీలు కట్టున్నట్లయితే, బాధితులు ఎవరైనా ఉంటే స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాకు కానీ చెప్తే ఆ, వారి దగ్గర నుంచి చట్ట ప్రకారం ఏ విధంగా రికవరీ చేసి కోర్టు నుంచి వాళ్ళకి డబ్బులు వాళ్ళు ఇప్పించే ఏర్పాట్లు కూడా చేస్తాము. మీ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలతో మా ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.